Hi viewers, welcome to Jc media. నేను మీ విజయ్ ఎర్రంశెట్టి. సో ఫైనల్గా కన్నప్ప మూవీ హార్డ్ డిస్క్ అయితే మిస్ అయిందంట. దీని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. నార్మల్గా ఒక మూవీ పోస్ట్ ప్రొడక్షన్లో హార్డ్ డిస్క్స్ అనేవి అటు ఇటు చేంజెస్ అయితే అవుతూ ఉంటాయి. సో మూవీ డబ్బింగ్ ఫైల్స్ అవ్వచ్చు, లేదా డిఐ ఫైల్స్ అవ్వచ్చు, లేకపోతే సౌండ్ ఎఫెక్ట్లు అవ్వచ్చు, ఏదైనప్పటికీ మ్యూజిక్తో సహా హార్డ్ డిస్క్ అటు ఇటు చేంజ్ అవ్వడం అనేది కామన్గా జరుగుతూ ఉంటుంది. సో కన్నప్ప అయితే కొంచెం గ్రాఫిక్స్ మూవీ కాబట్టి దానికి ముంబైలో ఉన్న ఒక గ్రాఫిక్స్ కంపెనీతో వీళ్ళు టైఅప్ అయ్యారంట. ఆ గ్రాఫిక్స్ కంపెనీ అయితే ఇక్కడ హైదరాబాద్కి కొరియర్ ద్వారా ఈ హార్డ్ డిస్క్ పంపడం అనేది జరిగింది. ఈ హార్డ్ డిస్క్ తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న లోకల్గా వాళ్ళ ఆఫీస్ బాయ్ ఎవరైతే ఉన్నారో, అంటే మంచు విష్ణు గారు ఆఫీస్ బాయ్, సో వాళ్ళు తీసుకెళ్ళి ఇంకొక పర్సన్ అంటే లేడీకి అప్పచెప్పడం జరిగింది. ఆవిడ దగ్గర హార్డ్ డిస్క్ మిస్ అయింది. అంటే ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా ఒక 1 వీక్ నుంచి అప్స్టాండింగ్లో ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. హార్డ్ డిస్క్ వచ్చింది పోయింది ఏ రోజు అంటే 25th. అంటే ఇప్పుడు ఈరోజు వీడియో రికార్డింగ్ చేసేది 28th కదా, 27th కదా, 25thన వచ్చిందంట కొరియర్లో, వచ్చి మిస్ అయిందంట. అసలు నార్మల్గా ఒక షార్ట్ ఫిలిం తీస్తేనే దానికి ఎంతో జాగ్రత్తలు, అంటే అడిషనల్గా ఒక హార్డ్ డిస్క్ పెట్టుకుంటాం, దాంతోపాటుగా సేఫ్ మోడ్ అంటే హైయెస్ట్ అంటే బడ్జెట్ అనేది ఇన్వెస్ట్మెంట్ చేసి ఉన్నాం. ఇంకొకటి అది మనకి చాలా ఇంపార్టెంట్, మూవీ రిలీజ్ చాలా దగ్గర ఉంది కాబట్టి ప్రతి దాని మీద చాలా కేర్గా ఉండాలి. ఆఫీస్ వాళ్ళు హార్డ్ డిస్క్ దెబ్బేయడం ఏంటండి? వాళ్ళు దెబ్బేశారా, ఎవరికైనా నమ్ముదాం అనుకున్నారా? ఇంతకీ అందులో వీడియో ఉంటుందంట కానీ కనపడదంట. సినిమా ఒక హాఫ్ మూవీ వరకు అందులో మూవీ ఉందంట కానీ వినపడదంట. మరి ఈ రెండు వినపడలేంది కనపడలేంది పట్టుకెళ్ళి వాళ్ళు ఏం చేసుకుంటారో, అవి వచ్చిన తర్వాత ఈ కన్నప్ప మూవీ వాళ్ళు ఏం చేసుకుంటారో తెలియట్లే. సో మంచు విష్ణు గారు అయితే ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్లో అయితే టీం వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏవిఎస్ టీం ఏదో టీం ఉంది కదా, సో వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం అనేది జరిగింది. ఆ కంప్లైంట్ కొద్దీ వాళ్ళు పోలీసులు అయితే ఇంటరాగేట్ చేశారు. ఇప్పుడైతే వీళ్ళు అప్స్టాండింగ్లో ఉన్నారనమాట. గతం మొన్న భైరవం అని వచ్చింది. ఆ భైరవం ఇప్పుడు ఈవెంట్లు జరుగుతూ ఉన్నాయి, మంచు మనోజ్ గారిది భైరవం. ఈ భైరవం మూవీతో వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ భైరవం మూవీ ఈవెంట్లో మంచు మనోజ్ గారు స్పీచ్లో ఒకరికి స్పెషల్ thanks చెప్పారు. అంటే మంచు మనోజ్ గారి టీం అంట వాళ్ళు, అందులో ఒక లేడీకి thanks చెప్పారు. అంటే పేర్లు కావాలనే చెప్పట్లా, ఎందుకంటే చెప్పి మళ్ళీ వాళ్ళని హైలైట్ చేయడం ఎందుకు, వాళ్ళు చేశారో లేదో మనకు తెలీదు, తెలియనప్పుడు మళ్ళీ నేమ్స్ బయట పెట్టి హైలైట్ చేయడం ఎందుకు, అందుకని చెప్పి మనం మాట్లాడట్లే. ఆ లేడీ పేరు చెప్పి స్పెషల్ thanks చెప్పారు. అంటే ఆయనకి ఏదో పర్సనల్గా కొంచెం హెల్ప్ చేశారంట ఈ ఇష్యూస్ అవన్నీ వచ్చే టైంలో. ఆ పర్సనే ఈ హార్డ్ డిస్క్ దొంగలించిన పర్సన్ వీళ్ళే తీసుకెళ్ళిపోయారని చెప్పి మంచు విష్ణు గారి టీం ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరూ చెప్తూ ఉన్నారు.
అసలు అంటే సినిమాకి సంబంధించి ఏదైనా కామెంట్స్ చేస్తేనే, సినిమా సంబంధించి కంటెంట్ ఏదైనా కామెంట్స్ చేస్తేనే, ఆ కంటెంట్ గురించి ఏదైనా కొంచెం నెగిటివ్ స్ప్రెడ్ చేస్తేనే మంచు మనోజ్ గారు అస్సలు ఊరుకోరు. నాకు చాలా కోపం వస్తుంది. ఆ ఛానల్స్ మీద స్ట్రైక్లు వేస్తారు, ఛానల్ టెర్మినేట్ చేస్తారు, వీడియోలు బ్లాక్ చేస్తారు, డిలీట్ చేస్తారు, ఇన్ని చేస్తారు. అలాంటిది మంచు విష్ణు గారి కన్నప్ప సుమారు ఒక 200 CR దాకా బడ్జెట్ అయింది అంటున్నారు. ఏమో మరి సినిమా వచ్చాక చూడాలి అంత పెట్టారో లేదో. 200 కోట్లు దగ్గరగా ఇన్వెస్ట్మెంట్ చేసిన ఈ మూవీకి సంబంధించి మెయిన్ అవుట్పుట్ ఉన్న ఫుటేజ్ తీసుకొని హార్డ్ డిస్క్లో వేసింది ఎవరో పట్టుకొని వెళ్ళిపోయారంట. మరి ఇప్పుడు వాళ్ళు కనుక దొరికితే ఈయనేం చేస్తాడో అనేది చాలా పెద్ద చర్చ అయితే ఒక పక్క నుంచి జరుగుతూ ఉంది. ఏదైనప్పటికీ పర్సనల్గా ఎన్నైనా క్లాషెస్ ఉండొచ్చు, కానీ మూవీ అనేది మూవీ మీద చాలామంది ఆధారపడి బతుకుతూ ఉంటారు. లైక్ చెప్పాలంటే ఒక పోస్టల్ ప్రింటింగ్ చేసే అతని దగ్గర నుంచి ఆ పోస్టల్ రోడ్డు పక్కన అతికిచ్చేవాడి వరకు, అవి ట్రావెల్ అయితే తీసుకెళ్లే డ్రైవరు, దానికి ఫ్యూయల్ చేసే పెట్రోల్ బంకు, పెట్రోల్ సప్లై చేసే కంపెనీలు, ఇంకో పక్కన ఫుడ్ సప్లై చేసే ఫుడ్ డిపార్ట్మెంటు, ఆ ఫుడ్కి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ కొనే స్టోర్సు, గ్రాసరీ స్టోర్సు, ఆ గ్రాసరీస్ పండించే రైతులు. సో ఇలా నెట్వర్క్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. సో పర్సనల్ అజెండా ఏదైనా పెట్టుకుని ఇలా హార్డ్ డిస్క్లు అనేవి పోగొట్టడం అనేది నిజంగా ఒకవేళ పోయే ఉంటే అది చాలా వరకు రాంగు. సో ఎవరైనా సరే హార్డ్ డిస్క్ తీసుకెళ్ళి ఆ కన్నప్ప మూవీ వాళ్ళకి ఇచ్చేయాలి. ఆ మూవీ మంచిగా రిలీజ్ అయ్యి ఇప్పటి వరకు మంచు విష్ణు గారి దగ్గర వస్తున్న కామెంట్స్, ట్రోల్స్, నెగిటివిటీ అంతా పక్కెళ్ళి ఆయన కూడా ఒక మంచి ట్రాక్లో వెళ్ళాలని కోరుకుందాం. ఎందుకంటే తెలుగు సినిమా ఇండస్ట్రీ ఇప్పుడు ప్రపంచ స్థాయి దాటుకుని వెళ్ళిపోతూ ఉంది. సో అలాంటప్పుడు మన తెలుగు సినిమా బాగుండాలని మనం అందరం కోరుకుందాం. Thank you.